ఓం శాంతి. బ్రహ్మకుమారీలు చేసే తపస్సు ఏంటి? ఎలా చేస్తారు? కళ్ళనైతే ముయ్యొద్దు, విశ్రాంతిగా కూర్చోండి. మొదట మీతో మీరు మాట్లాడండి. నేనెవరు? బుద్ధి జవాబిస్తుంది, నేను సర్వశక్తివంతుణ్ణి. కేవలం నేను ఆత్మను మాత్రమే కాదు, పకీరుకు కూడా ఆత్మ ఉంటుంది, ఇంకెవరికైనా ఆత్మ ఉంటుంది. కానీ నేను సర్వశక్తివంతుని యొక్క శివబాబా సంతానమును. మళ్ళీ అడగండి, నా రూపమని అనగానే బుద్ధి జవాబిస్తుంది, నేను ఒక తెల్లని మెరిసే నక్షత్రంను భ్రుకుటి మధ్యలో ఉన్నాను. మనసు ఏం చేస్తుంది? ప్రశ్నిస్తుంది. బుద్ధి ఏం చెప్తుంది? జవాబిస్తుంది. రెండు మాట్లాడుకుంటాయి, ఏకాగ్రంగా ఉంటాయి. ఇక్కడ అక్కడ విషయాలు అసలు రానే రావు, కేవలం ఏకాగ్రత. మళ్ళీ మూడో ప్రశ్న అడగండి, నా గుణాలు అని అనగానే వెంటనే బుద్ధి ఏం చెప్తుంది? ఎప్పుడైతే నేను పరంధామం నుండి సత్యుగంలోకి వచ్చామో అప్పుడు పవిత్రంగా ఉండేది, ఇప్పుడైతే లేము, ఇప్పుడు అవ్వాలి. మనము ఎప్పుడైతే పరంధామం నుండి వచ్చామో సత్యుగంలో శాంతిగా ఉండేది, చాలా సుఖంగా ఉండేది, సంతుష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు లేము. ఇప్పుడు మళ్ళీ నేను అలా అవ్వాలి. ఇప్పుడు అవడం కోసం వచ్చాను. నాలుగవది అడగండి, నా కర్మలు. నేను ఈ కళ్ళ ద్వారా చూస్తాను. ఇప్పుడు ఈ కళ్ళతో దిక్కులు చూడను, స్థిరంగా ఏకాగ్రంగా అయి కూర్చుంటాను. నోటితో ఏం మాట్లాడను, చేతులు కాళ్ళు ఊపను, శరీరంతో ఏమీ చెయ్యవద్దు, మాట్లాడవలసి వస్తుంది. ఈ శరీరంను ఎవరు నడిపిస్తున్నారు? శరీరం అయితే తనకి తానే కదలదు. బుద్ధి లోపల ఎవరొచ్చారు? ఇక్కడ ఏమైంది? ఎవరొచ్చారు? ఇటు అటు అవుతుంది. దానిని చదవండి, స్వయాన్ని చదివించండి. ఇతరులను చదివించడం చాలా సరళమైన పని, చాలా కఠినమైన పని తనను తాను చదివించటం. చూడండి, నా కళ్ళు ఏమంటాయి? ఎవరో వచ్చారు, వెళ్ళారు. అప్పుడు శరీరం కదులుతుందా లేక మీది స్థిరంగా కూర్చోగలుగుతారా? ఉదాహరణ ఇస్తున్నాను. బ్రహ్మ బాబా 90 సంవత్సరాల వయసులో కూడా ఎలా యోగంలో కూర్చునేవారు? అలా తండ్రిని అనుసరించండి, చేసి చూపించారు. అలానే విశ్రాంతిగా కూర్చోండి, మీతో మీరు మాట్లాడండి. ఒక నిమిషం మాట్లాడడం ఆపివేసినా కూడా ఏదో ఒక ఆలోచన వస్తుంది. దానిని మీరు వ్యర్థమంటారా, రావణుడు అంటారా, లేక మాయ అంటారా అన్నీ కొన్ని పేర్లను అయితే పెట్టారు. లేదంటే ఏమీ రాదు. మీతో మీరు మాట్లాడండి.
ఒక క్షణం కూడా ఖాళీగా ఉండవద్దు. దీనినే అంటారు మనసు బుద్ధి జ్ఞానం ద్వారా నడిపించండి. జ్ఞానం ఏంటి? ఈ ప్రశ్న జ్ఞానము ఇచ్చింది, నేను ఎవరు అని. నా రూపం మీ దగ్గర ఉంది. నా గుణాలు ఎలాంటివి? దైవీ గుణాల, ఆసురీ గుణాల? అవి కూడా మీ వద్ద ఉన్నాయి. విన్నారా? ఏదైతే జ్ఞానం విన్నారో దానిని ఉపయోగించండి. మీ ఇంట్లో మందు ఉంది, అది తలనొప్పికి. అయితే ఎక్కడుంది, ఎక్కడ పెట్టావు అని అడిగితే అప్పుడు లోపల మీ అంతరాత్మ ఏం చెప్తుంది? ఇదిగో ఇక్కడే పెట్టాను, ఈ ప్లేస్లో పెట్టాను అని మాట్లాడుతుంది కదా, ఆన్సర్ ఇస్తుంది కదా. అంత బుద్ధి చెప్తుంది. ప్రశ్న అడగండి. ఐదవది, నేను ఎక్కడి నుండి వచ్చాను? ఎక్కడి నుండి? పరంధామం నుండి. పరంధామంలో ఎవరున్నారు? అప్పుడు బుద్ధి వెంటనే ఏం చెప్తుంది? అన్ని ప్రశ్నలు వేస్తూ ఇలా ఉండండి, బుద్ధి జవాబిస్తుంది. అన్ని ప్రశ్నలు వేస్తూ ఉండాలి. పరంధామంలో శివబాబా ఉన్నారు. అతడెవరు? శివబాబా వద్ద ఏముంది? పవిత్రత సాగరుడు. బాబా పిల్లలతో ఏమంటారు? నా వలె పవిత్రంగా కండి. ఇప్పుడు బాబాతో మాట్లాడండి. బాబా, నేను మీ వలె పవిత్రంగా ఎలా కావాలి? దానికోసం ఏం చేయాలి? బాబా ఎవరు? శాంతి సాగరుడు. బాబా కోరుకుంటున్నారు నా పిల్లలు నా వలె కావాలని. బాబా ఎవరు? ఆనంద సాగరుడు, జ్ఞానసాగరుడు. దుఃఖాలు హరించి సుఖాన్నిచ్చే దుఃఖహర్త, సుఖకర్త, ముక్తి జీవన్ముక్తి దాత. భాగ్యములు తీర్చిదిద్దేందుకు విధానాన్ని చెప్తారు. తన తనువు, మనస్సు, ధనము, సమయము, శ్వాస, సంకల్పాలను సేవలో ఎలా ఉపయోగించాలి? పిల్లల భాగ్యంను ఎలా తీర్చిదిద్దాలి? పదమా పదమాల భాగ్యశాలిగా ఎలా చేయాలి? దాని యొక్క విధానం బాబా చెప్తారు. భాగ్య విధాత మరియు దివ్య బుద్ధిదాత. 8 శక్తులున్నాయి. నా యొక్క 8 శక్తులపైన అధికారాన్ని ప్రాప్తించుకోండి. మీకు ఏ డిగ్రీ లభిస్తుంది? మాస్టర్ సర్వశక్తివాన్ను. ఒకవేళ అన్ని శక్తులపైన అధికారం ప్రాప్తించుకున్నట్లయితే మాస్టర్ సర్వశక్తివాన్. లేదు అంటే ఒక శక్తి పైన అధికారం ప్రాప్తించుకుంటే మాస్టివాన్ అంటారు.
మిమ్మల్ని మీరు అడగండి, నేను ఎన్ని శక్తులపైన అధికారంను పొందాను? సర్వశక్తివాన్ సర్వశక్తివాన్ అని అన్నారు. అందులో కూడా ముఖ్యంగా 8 శక్తులు ఉన్నాయి. అష్టరత్నాలుగా అవుతారు. సత్యుగంలో విశ్వరాజులు 8 రత్నాలు. ఎవరైతే 8 శక్తులపైన అధికారాన్ని ప్రాప్తించుకున్నారో వారే మాస్టర్ సర్వశక్తివాన్ అంటారు. ప్రపంచంలో వారి పేరు మీద ఉంగరాన్ని ధరిస్తారు. పేరుతోనే కానీ వారిలాగా అవ్వాలి చూస్తే సరిపోతుందా? కాదు. వారిని తలుచుకొని వద్దు, వారిలాగా అవ్వాలి. దానికి కూడా ఒక పద్ధతి ఉంది. ఏ విధంగా సైన్స్ మనకి ఈరోజు చేసి చూపించింది. సైన్స్ ఒక చిన్న మొబైల్ని ఇచ్చింది. ఇక్కడ కూర్చుంటూ కూర్చుంటూ దాంట్లో 10 నెంబర్లు వేయండి. ఒక నిమిషం లోపలే మీ యొక్క మాటలు ఇక్కడ నుండి అమెరికాకి చేరుకుంటాయి. సప్త సముద్రాల్ని దాటి వెళ్తుంది. ఎలా వెళ్ళింది? మీరైతే నెంబర్ ఇక్కడ టైప్ చేశారు, ఏమైంది? అలానే శివబాబా వచ్చి చెప్తారు, పిల్లలు ఇక్కడ కూర్చోండి, నన్ను జ్ఞాపకం చేయండి. మీ యొక్క సంకల్పాల శక్తి ద్వారా మొత్తం విశ్వాన్ని పరివర్తన చేయవచ్చు, ప్రకృతిని కూడా పరివర్తన చేయవచ్చు. అందుకనే మనకు టైటిల్ ఇచ్చారు. ఏమిచ్చారు? విశ్వ కళ్యాణకారివి. కూర్చుందేమో ఇక్కడే, కానీ మీ యొక్క మొబైల్లో కూడా 5వ నెంబర్ టైప్ చేయండి. అలానే శివబాబా యొక్క ఒక్కొక్క శక్తుల్ని చింతన చేయండి. శక్తిశాలి వైబ్రేషన్స్ని వ్యాపింప చేయబడతాయి. మొత్తం విశ్వమంతటికి శక్తిశాలి వైబ్రేషన్స్ కావాలి. శక్తుల్ని మంతనం చేస్తారు. మనసు అడుగుతుంది, నేనెవరు? నేనెవరు? శివబాబా ఎవరు? శివబాబా పవిత్రత సాగరుడు. పవిత్రత ఎందులో పవిత్రుడు? నేను పవిత్రుణ్ణి. పవిత్రత అంటే ఇలా మాట్లాడండి. ఈరోజు బాబా అన్నారు, ఎవరి చేతి వంట తినద్దు. ఈరోజు అన్నారు కదా, అశుద్ధమైన భోజనం తినవద్దు, శూద్రుల చేతిలో వండినటువంటి వంట తినద్దు. అలానే బాబా దేని గురించి చెప్పారో పవిత్రత అనేది తినే విషయంలో, చూడడంలో, మాట్లాడడంలో, ఏం చూడాలని అనుకుంటున్నారు, ఏం వినాలి అని అనుకుంటున్నారు, అన్నీ గుర్తుకొస్తాయి కదా, లోపల నిండి ఉంటాయి. బాబాని అడగండి, బాబా ఎందులో పవిత్రత కావాలి, ఎలా అవ్వాలి? ప్రతి విషయంలో జ్ఞానం ఉంది.
అదే బయటికి వస్తుంది. అతడితో మాట్లాడండి. ఎన్ని నిమిషాలు శివబాబాతో మాట్లాడతారో యోగగ్నితో జోడించబడ్డారు. ఆ అగ్ని లోపల ఉన్న పాపం కానీ చెడు స్వప్నాలు కానీ రోజు ఒక నిమిషం, ఒక గంటలో 5 నిమిషాలు లేక 10 నిమిషాలు చేసినట్లయితే చూడండి, పదే పదే ఊరికే చెడు స్వప్నాలు ఏవైతే వస్తాయో అవన్నీ మెల్లమెల్లగా తొలగిపోతాయి. మీకు అప్పుడు నమ్మకం కలుగుతుంది. ఈ మందు మింగడం వల్ల నాకు తలనొప్పి తగ్గిపోయింది. డాక్టర్ పైన విశ్వాసం కలుగుతుంది, మందు పైన కూడా విశ్వాసం కలుగుతుంది. కేవలం ఎవరో చెప్పారని కాదు. విశ్వాసం ఎలా కలుగుతుంది? జ్ఞానం విన్నాను, దానిని ఉపయోగం మీ మీద మీరు చేయండి. అప్పుడు అంటారు అనుభవం. అనుభవం అంటే శక్తిశాలి, అనుభవిని ఎవరు కదిలించలేరు. ఈ రకంగా అగ్ని దేనినైనా శక్తిశాలిగా చేస్తుందో అదే ప్రకారంగా పరమాత్మ యొక్క జ్ఞాపకంతో మన యొక్క మాటలు కూడా శక్తిశాలిగా అవుతాయి. అలాంటి శక్తిశాలి మాటలు స్వతహాగానే రుజువు అవుతాయి. అందుకని పరమాత్మ అంటారు, తక్కువ మాట్లాడు, మీ యొక్క శబ్దాలని పొదుపు చేసుకోండి. కొందరు మాట్లాడుతూనే ఉంటారు, తన మాటలు నిరూపించుకోవడానికి శక్తిని ఆధారంగా చేసుకుంటారు. అనగా చాలా గట్టి గట్టిగా జోరుగా మాట్లాడతారు, లేక కంగారు కంగారుగా తొందర తొందరగా మాట్లాడతారు. అలా చేసిన తర్వాత ఆలోచిస్తారు, మాటలు స్పీడ్గా అయ్యాయి, విషయాన్ని శ్రద్ధగా వినాలి మరియు స్వీకరించాలి. అలా అవ్వదు. అలా చేయడం వల్ల మాట్లాడే వాళ్ళ బ్లడ్ ప్రెషర్ పెరిగిపోతుంది, ఆ మాటల్లో శక్తి ఉండదు. ప్రపంచం అంటుంది, మీ మాటల్ని గట్టిగా మాట్లాడేందుకు బదులు మీ యొక్క శబ్దాల్ని ఉన్నతంగా చేయండి, శక్తిశాలిగా చేయండి. పవిత్రమైన, జ్ఞానయుక్తమైన, శాంతిపూర్వకమైన పద్ధతిని ఉపయోగించండి. ఓం శాంతి.